Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు శ్రీకళ సుతార్ పని చేస్తుంది. మేస్త్రి ఎక్కింది సుతార్ పని. కళ తాహి పట్టినవా?
ఏమైనా ఇల్లు కట్టాలంటే చెప్పండి, ఒప్పుకుంటా. ఏమైనా ఇల్లు కట్టాలని చెప్పండి, ఒప్పుకుంటా. ఆ మేస్త్రి సరిగ్గా చేపిట్లే.
ఫ్రెండ్స్, ఇగో ఇల్లు చూసారా? చుట్టూ పారి గోడ, ఈ పారి గోడ కట్టినాం. ఇది గేటు పిల్లర్లు అన్నమాట. గేటు పిల్లర్లు మా మేస్త్రి చెక్కలు లేకుండా పోతుండు. మా మామూలు మేస్త్రి కాదైనా చెక్కలు లేకుండా పోతున్నాడు. అది మామూలు విషయం కాదు. ఆంధ్ర మేస్త్రి, తెలంగాణ మేస్త్రి అర్థం కావట్లేదు. మా ఏమో సుతారు పని చేస్తుంది అంటే మీరే నన్ను వీడియో ఇస్తున్నాను అనుకుంటున్నా?
సుతారు లేక సుతారు చేస్తుంది చెప్పు. సుతాలు దొరక సుతారు చేస్తున్నాం చెప్పు.
మన పని మనం చేస్తే తప్పు లేనట్టుగా. కలుపు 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 మాలు కలుపుతున్నాం. చుట్టూ పారి కూడా అనమాట. లోన మట్టి పంపిస్తున్నాం.
స్వామి మాగలపు
ఏ స్వామికి
మాగలపు
ఎయ్ కాలా ఎయ్
నువ్వు పార్దిసుకో స్వామి, నువ్వు పార్దిసుకుంటున్నా.
మంచి తిరగట్లేనా? ఎయ్
కాదు స్వామి, పార్దిసుకో.
ఈ పడదా కూడా నేను కూడా మాలిచ్చి జాయింట్లు ఇచ్చి నా కాళ్ళు
జాయింట్ పడితే కాళ్ళు వస్తాయా, చేతులు వస్తాయా?
ఇక అన్నీ ఏ టు జెడ్ మట్టి పోసి అది పోసి ఇది పోసి. ఎయ్ పనయా నిలబై నిలబై అనయా అనయా పనయా.
జరుగు జరుగు.
ఓ నాయను మా ఆవిడ చూడు నాయను.
పైన వేసానే.
ఇదే బొంబాయి సుతారి ఎట్టట్ట కడుతుందో ఏందో. ఎక్కడ చూసారా? గేటు పిల్లర్లకి పిల్లర్ లేకుండా పోయడం అనేది అది మా మేస్త్రికే సాధ్యం. మా ఇలాంటి మేస్త్రులు కావాలంటే మా ఊరు రండి. ఏం పనిముట్టు లేకుండా చేస్తారు పనులు వీళ్ళు. అది విషయం. ఇది గేటు, ఇది ఊరు అన్నమాట. చి ఊరేంది? ఈ ఇంట్లో వరిగడ్డి, ఒడ్లు, కట్టెలు, బరిగొడ్లు, పెండదొబ్బ అన్నుండి ఇల్లు అన్నమాట. గెస్ట్ హౌస్ అంటే ఇళ్ళకు వస్తాం మేము. ఇక త్వరలో మా వైఫ్ నేను ఇళ్ళకి వస్తాం అబ్బా. ఊరు బయటికి ఏ గోల లేకుండా ఉంటుంది.
మాదరా నాలుగు తీసుకున్నావు నువ్వు. అయిపోయినాయి మీ నాలుగు అయిపోయినాయి అంటే మన.
ఉసుక బొచ్చే రేటు, సిమెంట్ బొచ్చే రేటు, బిల్లలు బొచ్చే రేటు నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఒకటి ఎంత కాస్ట్. ఆఖరికి మట్టి పట్టి పోతుండు. ఒక్కొక్క సుతారి ఒక్కొక్క కూలుడు బొచ్చే రేట్లు ఏడ పని చేసేస్తారు, ఏం చేస్తాం ఇంకట్ట. ఓ అనయ్య నువ్వు కానీ అనయ్య పనయా. నెక్స్ట్ ఇటు ఒక అపార్ట్మెంట్ లేపాలా మీ దయవల్ల. కానీ కానీ బిల్లలు అయిపోవచ్చినాయి మరి పరిస్థితి.